Hi friends, welcome to my channel. ఇవాళ అయితే నేనైతే ఫైవ్ కేజీస్ కేక్ అయితే చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నానో. ఇది వచ్చేసి five kgs choco vanilla cake చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు రామ్నగర్లో అయితే చర్చి వాళ్ళు అయితే ఆర్డర్ ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకు ఇంకా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, మనం ఎక్కడైనా ఆర్డర్ అయితే చేసేయగలము. ఫైవ్ కేజెస్, టెన్ కేజెస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి మీరు ఆర్డర్ ఇచ్చే అవకాశం ఉందంటే చెప్పండి ఫ్రెండ్స్. ఫస్టే నేనైతే ten kgs, fifteen kgs, twenty kgs ఇట్లా ప్రిపేర్ అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, కావాలంటే మీరు ఇట్లా రండి ఫ్రెండ్స్, కేక్ అయితే ఆర్డర్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు నా వీడియోని మొత్తం కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళైతే నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో కొంచెం ఎక్కడికైనా రీచ్ అవుతుందని చిన్నగా ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మాత్రం నాకు కొంచెం సపోర్ట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, నేనైతే చూస్తున్నా చేస్తున్నాను కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ కేక్ అయితే ఎలా చేస్తున్నానో. ఓకే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇదైతే స్క్వేర్ అయితే తీసుకున్నాను ఫైవ్ కేజెస్. ఓకేనా ఫ్రెండ్స్, అంత టాపింగ్ అయితే చేశాను. మీద కస్టమర్ వచ్చేసి మనకు ఎల్లో కలర్ అయితే కావాలని చెప్పిండు కాబట్టి నేను ఎల్లో కలర్ టాపింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే వైట్ కలర్ క్రీమ్తో అయితే ఫినిషింగ్ అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ నేను ఎలా చేస్తున్నానో. ఇదే విధంగా మీకు ఇట్లా కేక్ కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, నేనైతే చేయడం అయితే జరుగుతుంది. మీకు కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, నేనైతే చేసిస్తాను ఫ్రెండ్స్. మీరైతే ఒక టెన్ కేజెస్ ఫైవ్ కేజెస్ అయితే కావాలంటే వన్ డే బిఫోర్ మాత్రం ఆర్డర్ ఇవ్వండి ఫ్రెండ్స్, చేసి పెట్టేస్తాను కేక్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎలా చేస్తున్నానో. లాస్ట్ వరకు ఈ వీడియోని మాత్రం కంప్లీట్గా చూడండి, కేక్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మాత్రం చూసినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మన బేకరీ వచ్చేసి రామ్నగర్లో ఉంది ఫ్రెండ్స్. మీకు ఇట్లా కేక్ కావాలంటే చెప్పండి, ఆర్డర్ ఇవ్వండి ఫ్రెండ్స్, చేసేస్తాను ఇదే విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు నా బేకరీకి వచ్చి మాత్రం ఆర్డర్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే కేక్ అయితే చేయడం అయితే జరుగుతుంది. నేనైతే ఇది స్క్వేర్ షేప్ అయితే చేశాను ఫైవ్ కేజెస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే క్రిస్మస్ స్పెషల్ కేక్ ఫ్రెండ్స్. ఇది వాళ్ళైతే క్రిస్మస్ కోసం అయితే ఆర్డర్ ఇచ్చారు ఫైవ్ కేజెస్ కేక్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఎస్టర్డే మాత్రం ఆర్డర్ ఇచ్చారు. నేను అదే విధంగా చేస్తున్నాను. స్క్వేర్ అయితే చెప్పారు, స్క్వేర్ కేక్ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశానో. లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ కాకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్.